ప్రభు నామానికి వందనాలండి. నా ఆత్మీయులైన మీ అందరికీ కూడా దేవుని పేరిట హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. మరొక ధ్యానాంశం ద్వారా ఈ విధంగా మనము కూడుకోవడానికి దేవుడిచ్చిన చక్కటి సమయం అండి. ఈ సమయాన్ని ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే వాక్యం చెప్పేవారు కానీ వాక్యం వినడానికి అవకాశం కానీ లేని రోజులు మనకి రాబోతున్నాయి. ప్రభుత్వము అనేక సన్నాహాలు చేస్తూ ఉంది. క్రైస్తవ్యాన్ని నిర్మూలించాలని మతోన్మాదులతో పాటు ప్రభుత్వం కూడా కూడగలు కూడబలుకుని వారందరూ వారందరూ కూడా వాక్యాన్ని, క్రైస్తవ్యాన్ని నిర్మూలించే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. మనందరికీ తెలిసిన విషయం, అనేక మంది సేవకులు హింసించబడుచున్నారు, చంపబడుచున్నారు. ఇవన్నీ మనం క్రైస్తవ్యంలో చూస్తూ ఉంటున్నాము. భయంకరమైన అల్లర్లు, అల్లకల్లోలాలు జరిగే పరిస్థితుల్లో మనము జీవిస్తున్నాము. కాబట్టి దేవుని రాకడ బహు సమీపంలో ఉందని, వాక్యము ఇంకా దొరకని రోజులు మనకి రాబోతున్నాయని గ్రహించి ప్రతి ఒక్కరూ కూడా చెప్పబడుతున్న అనేక వాక్యాల్ని మీ హృదయం అనే పలకల మీద రాసుకొని దేవుడు చెప్పిన మాట ముందుగానే ఆయన సర్వాంతర్యామి, భవిష్యత్ జ్ఞాని కాబట్టి ఆ ముందుగానే చెప్పారు, వాక్యాన్ని మీ హృదయం అనే పలకల మీద ముద్రించుకోమని. ఆ ఆ దినాలు త్వరగా రాబోతున్నాయి కాబట్టి ఈ వాక్యాన్ని మీ అందరూ కూడా శ్రద్ధతో వినవలసిందిగా దేవుని పేట కోరుచున్నానండి. ఈ దినాన నేను ఎంచుకున్న వాక్య భాగము దేవుని ప్రేమ మమ్మల్ని బలవంతము చేస్తున్నదని పౌలు గారు చెప్పిన మాట నాకు మంచి ఇన్స్పిరేషన్ కలిగించిందండి. ఎందుకంటే దేవుని ప్రేమ అంటే ఏంటి, దేవుని ప్రేమ ఎందుకు బలవంతం చేస్తుంది, ఆ బలవంతము ఎవరిని చేస్తుంది, బలవంతము చేసిన వారు వారి యొక్క క్రియలు లేకుంటే వారి యొక్క యాటిట్యూడ్ ఎలా ఎలా ఉంటుంది అనేది ఈ దినాన మనం నేర్చుకుందాం ప్రియులారా. దేవుని ప్రేమ అలనాటి భక్తులను అందరినీ కూడా బలవంతము చేసిందండి. వారు దేవుని ప్రేమను రుచి చూచి తెలుసుకున్నారు. అందుకనే దేవునిని రుచి చూచి తెలుసుకోమని భక్తుడు కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే రుచి చూసి ఎవరైతే ఆ దేవుణ్ణి తెలుసుకుంటారో, ఎరుగుతారో ఆ వాళ్ళు మాత్రమే దేవుని యొక్క ప్రేమను అనుభవించగలుగుతారు. ఆ ప్రేమ ఎవరైతే అనుభవిస్తారో వారిని దేవుని ప్రేమ బలవంతం చేస్తుంది. ఎవరినైతే బలవంతం చేస్తుందో వారు దేవుని యొక్క చిత్తాన్ని, ఆలోచనలను నెరవేర్చగలిగే వారుగా ఉంటారు ప్రియులారా. అందుకనే చాలా మంది ఆ ప్రేమ కోసము చచ్చిపోయే వారిని చూస్తూ ఉంటున్నాం, ప్రేమ కోసము ఎన్నో త్యాగాలు చేసేవారిని చూస్తూ ఉంటున్నాం. అన్నిటికన్నా మించింది దేవుని యొక్క త్యాగం అండి. ఎందుకంటే తండ్రి అయిన దేవుడు మనల్ని ప్రేమించాడు. ఆయన ప్రేమను మనకి తెలియచేయడానికి తన కుమారుడైన క్రీస్తుని లోకానికి పంపించారు. ఆయన యొక్క ప్రేమ ఏ విధంగా ఉంటుందో కుమారుడైన యేసుక్రీస్తు వారు మన అందరికీ కూడా తెలియచేశారు. అందుకనే దేవుడు లోకమును ఎలా ప్రేమించాడంటే ఎంతో ప్రేమించాడు. లోకంలో మనల్ని అందరినీ కూడా ప్రేమించాడు. ఎంతగా ప్రేమించాడంటే తన ప్రాణం పెట్టేటంతగా మనల్ని అందరినీ కూడా దేవుడు ప్రేమించాడు. అందుకనే ఆ ప్రేమ వారందరూ రుచి చూశారు. ఆ ప్రేమను వారు మర్చిపోలేకపోయారు. దేవుడు లేకపోయినప్పటికీ, ఆయన పరలోకానికి ఎత్తబడి ఎత్తబడి వెళ్ళిపోయినప్పటికీ కూడా ఆ ప్రేమను రుచి చూసిన వారందరము కూడా దేవుని కొరకు తమ ప్రాణాలనే పణంగా పెట్టారు. అంతగా దేవుని ప్రేమ వారిని బలవంతం చేసింది. ఏంటండి ప్రేమలో అంత అంత ఆ ప్రాముఖ్యత ఉందా? ప్రేమలో అంత ప్రాణం తీసుకో తీసుకునే అంత ప్రేమ ఉంటుందా అంటే ఉంటుందండి. అది లోక సంబంధులైన ఎవ్వరిలో కనిపించదండి. ఒక తల్లిదండ్రుల్లో కనిపించదు, పిల్లల్లో కనిపించదు, ఒక భార్యలో కనిపించదు, భర్తలో కనిపించదు. అందరి ప్రేమల్ని టాలీ చేసుకుంటే దేవుని ప్రేమతో ఎవరి ప్రేమ కూడా సాటి రాదు ప్రియులారా. అటువంటి ప్రేమను అనేక మంది భక్తులు అనుభవించారు కాబట్టి ఆ ప్రేమ కోసము ఆ ప్రేమ కోసం వారు ఏదైనా చెయ్యాలని తపనతో, ఆలోచనలతో బ్రతికారు. వారిలో పరిశుద్ధాత్మను నింపుకొని పరిశుద్ధాత్ముడు వారిని ఏం చేశాడు? ప్రోత్సాహపరచడు, బలవంతము చేశాడు. ఆ ప్రేమ కోసం నేను ఏదో ఒకటి చెయ్యాలి, ఇచ్చిన ఈ జీవితంలో దేవుని కొరకు నేను ఏదో విధంగా నేను కష్టపడాలి, బ్రతకాలి, దేవుని ప్రేమను ప్రచురం చేయాలి, ఆ ప్రేమ కోసం నా ప్రాణాలన్నా వదిలిపెట్టాలి అనే స్థితిలో అనేక మంది భక్తులు జీవించడం మనం చూస్తున్నాం ప్రియులారా. అటువంటి ప్రేమ కోసము పౌలు గారు మాట్లాడుతున్నారు. దేవుని ప్రేమ మమ్మల్ని బలవంతం చేస్తున్నది. అంతేకాకుండా పరమగీతాల్లో చెప్తున్నారు, ప్రేమ మరణమంత బలవంతమైనదంటే. ప్రేమ ఎటువంటిదంటే మరణం అంటే మరణము కంటే శక్తి గలది, మరణమంతా బలవంతమైనది దేవుని ప్రేమ. ఆ ప్రేమను అనుభవించే వాళ్ళకి మాత్రమే ఆ ప్రేమ యొక్క వాల్యూ తెలుస్తుంది. ఆ ప్రేమను రుచి చూడలేని వారికి ఆ ప్రేమ యొక్క వాల్యూ తెలియదు ప్రియులారా. భక్తులందరూ కూడా రుచి చూశారు. అందుకనే వారు తమ జీవితాల్ని, తమ కుటుంబాలని, తమ ప్రాణాల సహితము దేవుని కోసం ప్రాణంగా పెట్టారు. అందుకనే పౌలు గారు ఇంకో చక్కని మాట అంటున్నారండి, దేవుని ప్రేమ నుండి నన్ను ఎడబాపేది ఏంటి? వస్త్రహీనత, ఉపద్రవమ, ఖడ్గమ, లేమ, ఏది కూడా నా దేవుని ప్రేమ నుండి నన్ను వేరుపరచలేదు. ఒకవేళ దేవుని ప్రేమను నేను పొందుకున్నాను, దేవుని ప్రేమను నా నుండి దూరం చేసేది ఏదైనా ఈ లోకంలో కలిగే శ్రమలు ఉన్నాయి, శోధనలు అని ఖడ్గము కూడా నన్ను దేవుని ప్రేమ నుండి వేరుపరచలేదు. ఎందుకంటే అంతగా ఆయన దేవుని ప్రేమను అనుభవించారు, అనుభూతి చెందారు ఆయన ప్రేమ ద్వారా. ఎందుకంటే ఒకప్పుడు హింసకుడుగా, దోషకుడుగా, ఇది ఎంతో మందిని హింసించే వారిగా ఉన్న పౌలు గారు ఎప్పుడైతే దేవుణ్ణి రుచి చూశారో, ఆయన ఎప్పుడైతే ఆయనను ఆకర్షించుకున్నారో అప్పుడు దేవుని కోసము ఆ మరుక్షణము నుండి ఆయన బ్రతకడము జరిగిందండి. ఆ ప్రతి ప్రతి పరిస్థితుల్లో ప్రతి పరిస్థితుల్లో కూడా ఆయన ప్రేమను మర్చిపోయలే మర్చిపోలేకపోయారు. ఎన్ని పరిస్థితులు ఎదురైనప్పటికీ దేవుని ప్రేమ ముందు ఆ పరిస్థితులు ఏమీ కూడా ఆయనకి ఎక్కువగా అనిపించలేదు, తక్కువగానే అనిపించే. దేవుని ప్రేమ ముందు ఈ ఖడ్గం ఎంత, దేవుని ప్రేమ ముందు శ్రమలు ఎంత, దేవుని ప్రేమ ముందు ఈ ఆస్తిపాస్తులు ఎంత, దేవుని ప్రేమ ముందు హింసలు ఎంత అని ప్రతిదీ కూడా దేవుని ప్రేమతో టాలీ చేసుకొని నా దేవుని ప్రేమ కంటే ఇవేమీ కూడా నాకు ఎక్కువ కాదు, అన్నిటికీ మించింది దేవుని ప్రేమ. గొప్ప ఆదరణ, దేవుని ప్రేమలో గొప్ప ఆదరణ ఉంది, గొప్ప ధైర్యం ఉంది, గొప్ప భరోసా ఉంది. ఇవన్నీ కూడా అనుభవపూర్వకంగా ఆయన తెలుసుకున్నారు కాబట్టి దేవుని ప్రేమ మమ్మల్ని బలవంతము చేస్తుందని చెప్పారు. చూడండి, అపోస్తుల కార్యాల్లో కూడా ఫిలిప్పు గారిని రా ఐథియోపియల రాణి అయిన కందాకే క్రింద ఉన్న మంత్రిని కలవమని ఫిలిప్పు గారిని ఏం చేసిందంటే దేవుని ప్రేమ బలవంతము చేసింది. ఆయన ఆ రథమును వెంబడిస్తూ ఆయనకి సువార్త ప్రకటించినట్లుగా, ఆయనకి బాప్తీసం ఇచ్చినట్లుగా అపోస్తుల కార్యాల్లో మనము చూస్తున్నాం ప్రియులారా. ఎనిమిదో అధ్యాయంలో ఏమండి, అపోస్తుల కార్యాలు ఎనిమిదో అధ్యాయంలో ఈ విషయం మనకి ఆ దేవుడు రాసి ఉంచాడు. ఎందుకంటే ఫిలిప్పు గారిని దేవుని ప్రేమ బలవంతం చేసిన ఆయన రథం మీద వెళ్తున్నా నేను ఎలా వెళ్ళను అని ఆయన అనుకోలేదు. ఆయన ఆయనకి ఏ విధంగా సువార్తను నేను ప్రకటించాలి, దేవుని ప్రేమ నన్ను బలవంత ప్రోత్సాహపరుస్తుంది అని ఆయనకు సువార్త ప్రకటించి ఒక ఆత్మను ఆయన రక్షించినట్లుగా మనము దేవుని జీవ గ్రంథంలో చూస్తున్నాం. ఇర్మియా గ్రంథంలో కూడా ఇర్మియా గారు చక్కటి మాట అంటున్నారండి. ఇరవై అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే తొమ్మిదో వచనం మనం చూసుకున్నట్లయితే ఆయన చెప్తున్నారు, ఆయన పేరు నేను ఎత్తను, ఆయన నామమును బట్టి ప్రకటింపను అని నేను అనుకుంటున్నా, అది నా హృదయములో అగ్నివలే మండుచు నా ఎముకలలోనే మూయబడినట్లున్నది. నేను ఓర్చి ఓర్చి విసిగి ఉన్నాను, చెప్పక మానలేదు. ఆయనకి ఇర్మియా గారికి నిజంగా ఎన్నో శ్రమలండి, ఎన్నో బాధలండి. ఆయన ఏ మాట చెప్పినప్పటికీ అనేక మంది ఆయన మీద తిరగబడే పరిస్థితుల్లో ఆయన భక్తి జీవితాన్ని కొనసాగిస్తున్నారు. అందుకనే ప్రభువా, నీ మాట నేను నేను ఎప్పుడైతే ఎత్తుతానో అప్పుడే నాకు శ్రమలు శోధనలు ఇంకా ఎక్కువగా కలుగుతున్నవి. నీ మాట నేను చెప్పకూడదు అనుకుంటున్నాను, కానీ అది నా హృదయంలో మండిపోతుంది, చెప్పకుండా నేను ఉండలేకపోతున్నాను, చెప్పకుండా నేను మానలేకపోతున్నాను అని దేవుడు దేవుడి కోసము ఆయన ప్రేమను అనుభవించిన ఆయన ఇర్మియా గారు చెప్తున్నారు. ఆ నూట పంతొమ్మిదో కీర్తనలో కూడా, కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదిలో కూడా అనేక మార్లు ఆయన ఆయన కోసం ఆయన శాసన నాకు శ్రమ కలిగింది, ఆయన నేను ఆయన శాసనాలను విడిచిపెట్టలేదు, నాకు శోధన కలిగింది, ఆయన నేను చెప్పక మానలేదు అని అనేక సార్లు నూట పంతొమ్మిదో అధ్యాయంలో అనేక సార్లు ఈ మాటను ప్రస్తావించినట్లుగా మనం చూస్తున్నాం. భక్తుల యొక్క అనుభవాలండి ఇవన్నీ. ఎందుకంటే ఒక వాక్యం చెప్పేటప్పుడు, లేకుంటే దేవుని కోసం బ్రతికేటప్పుడు, దేవుని మార్గంలో నడిచేటప్పుడు మనకి ఎన్నో శోధనలు బాధలు ఎదురవుతున్నప్పటికీ కూడా భక్తులు ఎవ్వరూ కూడా దేవుని విడిచిపెట్టలేదండి. శోధనలు ఎదురైనప్పుడు మరింత. అందుకనే పౌలు గారు ఇంకో మాట కూడా చెప్తున్నారు, నేను ఎప్పుడు బలహీననో అప్పుడే నేను బలవంతుడను. ఎందుకంటే ఆ బలహీనతలో, ఆ కష్టాల్లో, ఆ బాధల్లో దేవుని ప్రేమ మమ్మల్ని బలవంతం చేసే సందర్భాల్లో ఆయన యొక్క గొప్ప ఆదరణ కూడా మేము, ఆయన యొక్క గొప్ప మరింత ప్రేమను కూడా మేము అనుభవిస్తున్నామని చెప్తున్నారు. కాబట్టి ప్రియులారా, ఇదే నాన్న దేవుని ప్రేమను గురించి భక్తులు అనేక మంది భక్తులు అనేక విధాలుగా మనకి ప్రస్తావించడం జరిగిందండి. అపోస్తుల కార్యాల్లోనే అనేకమైన శోధనలు బాధలు అనుభవిస్తున్న అనేక మంది భక్తులు కూడా వారిని ఏం చేశారండి, పేతురు గారిని, యోహాను గారిని, వారందరూ సువార్త చెప్పకూడదు, మీకు సువార్త ప్రకటిస్తే మీకు శిక్ష విధించబడుతుంది అని బోధింపకూడదని చెప్పినప్పటికీ కూడా నాలుగో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో అప్పుడు వారిని పిలిపించి మీరు యేసు నామమును బట్టి ఎంత మాత్రము మాట్లాడకూడదు, బోధింపను కూడదని వారికి ఆజ్ఞాపించిరి. అందుకు పేతురును యోహాను వారిని చూచి, దేవుని మాట వినుట కంటే మీ మాట వింట దేవుని దృష్టికి న్యాయమా? మీరే చెప్పుడి, మేము కన్నవాటిని విన్నవాటిని చెప్పక ఉండలేమని వారికి ఉత్తరం ఇచ్చిరి. అన్ని బాధల్లో కూడా మేము, మీరు మమ్మల్ని ఎన్ని బాధలు పెట్టినా మమ్మల్ని ఎంతగా హింసించినప్పటికీ మేము దేవుని సువార్తను కన్న వాటిని విన్న వాటిని మేము చెప్పక మానలేము అని యోహాను గారు, పేతురు గారు అపొస్తలుల కార్యాలు నాలుగో అధ్యాయం చెప్పినట్లుగా చూస్తాం. ఇంకా అనేక మంది భక్తుల జీవిత చరిత్రలో ఈ విధమైన సంఘటనలు మనం చూస్తున్నాం ప్రియులారా. కాబట్టి ఇదే నాన్న దేవుని ప్రేమ వారందరినీ బలవంతం చేస్తుంది కదా. మరి ఆ ప్రేమను దేవుడు మనకి కూడా పంచాడు కదా. అటువంటి ప్రేమ కోసము దేవుడు మన కోసము తన యొక్క పరలోక సౌభాగ్యాలను విడిచిపెట్టి ఈ లోకానికి వచ్చాడు కదా. ఆ ప్రేమ మరి భక్తులందరినీ బలవంతం చేసింది కదా. వారందరూ తమ ప్రాణాలను సహితము దేవుని కొరకు సమర్పించారు కదా ఇష్టపూర్వకంగా. మరి ఇదే నాన్న దేవుని ప్రేమ అనుభవిస్తున్నాం మనం, దేవుని ప్రేమ రుచి చూస్తున్నాం మనం. దేవుని ప్రేమ అనేక సందర్భాల్లో శ్రమల్లో, శోధనలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, బాధల్లో, అధైర్యపడే పరిస్థితుల్లో, చావు బ్రతుకుల్లో అటువంటి ప్రేమ మన పట్ల చూపి అనేక సందర్భాల్లో మనల్ని తప్పించిన ప్రేమ, మనల్ని విడిచిపెట్టిన, మనం విడిచిపెట్టినప్పటికీ మనకు మనల్ని విడిచిపెట్టని ప్రేమ, ఆదరణ ఇచ్చిన ప్రేమ, ధైర్యాన్ని ఇచ్చే ప్రేమ, ఒంటరి అయిన పరిస్థితుల్లో నేనున్నానని ధైర్యపరిచిన ప్రేమ. స్త్రీ తన గర్భాన పుట్టిన బిడ్డనైనా మరుస్తుంది కానీ నేను నిన్ను మరువను, నిన్ను అరిచేతుల మీద చెక్కుకున్నాను అన్న ప్రేమ ఇదేనా అన్న అనుభవించాం కదా. మరి మనల్ని బలవంతం చేస్తుందా దేవుని ప్రేమ? బలవంతం చేస్తే అదే నాన్న భక్తులందరూ కూడా దేవుని కోసం చెప్పకుండా, కన్న వాటిని విన్న వాటిని చెప్పకుండా మానలేదు. భక్తుడు నూట పంతొమ్మిదో కీర్తనలో చెప్తున్నాడు, ఆయన శాసనాలు నేను విడిచిపెట్టలేదు, నాకు శ్రమ కలిగిన బాధ కలిగిన ఆయన ఆజ్ఞలను నేను విడిచిపెట్టలేడు, మరింతగా ఆయనకు దగ్గర అయ్యానని భక్తుడు చెప్తున్నాడు కదా. పౌలు గారు కూడా శ్రమ అయినా బాధ అయినా హింస అయినా దేవుని విడిచిపెట్టిన ఆయన ప్రేమ నుండి నన్ను ఏది కూడా వేరుపరచలేదని చెప్తున్నారు కదా. మరి ఇదేనా దేవుని ప్రేమ నుండి ఒకవేళ మన కష్టాలు వేరు చేస్తున్నాయా, మన బాధలు వేరు చేస్తున్నాయా, మనకున్న ఐహిక విచారాలు వేరు చేస్తున్నాయా, మనకున్న డబ్బు వేరు చేస్తుందా? ప్రియులారా, అది ఎంత మాత్రమూ మంచిది కాదండి. దేవుని ప్రేమ నుండి మనల్ని ఏది ఎడబాపకూడదండి. అంత ఉన్నతమైనది దేవుని ప్రేమ. నిజంగా దేవుని ప్రేమ రుచి చూసినట్లయితే మనల్ని కూడా దేవుని ప్రేమ ఏం చేస్తుందంటే బలవంతం చేస్తుంది. దేవుని కొరకు బ్రతుకు, దేవుని కొరకు పరిశుద్ధంగా ఉండు, దేవుని కొరకు నీ బిడ్డల్ని రక్షించుకో, నీ భర్తని రక్షించుకో, నీ కుటుంబాన్ని దేవుని మార్గంలో నడిపించుకో. నా మాటలను అనేక మందికి వెదజల్లు. అందుకనే చక్కని పాట, నా పేరే తెలియని ప్రజలు ఎందరో ఉన్నారు, నా ప్రేమను వారికి ప్రకటింప కొందరే ఉన్నారు, ఎవరైనా మీలో ఒకరైనా వెళతారా, నా ప్రేమను చెబుతారా. నిజంగా దేవుని ప్రేమ నిన్ను బలవంతము చేస్తే, నీలో నిజంగా పరిశుద్ధాత్ముడు ఉంటే నువ్వు నిమ్మక నీరెత్తనట్టు కూర్చో ప్రియులరా. అనేక మంది భక్తులు చనిపోతున్నారు, అనేక మంది భక్తులు హింసించబడుతున్నారు.
దేవుని నామాన్ని అవమానించబడుచుంది. మరి నా భక్తి నాకు చాలు, నా కుటుంబం రక్షించబడితే చాలని సెల్ఫిష్గా, స్వార్థపరురాలుగా, స్వార్థపరుడుగా నీవు ఉండవు. దేవుని ప్రేమ నిన్ను బలవంతం చేస్తుంటే, దేవుని ప్రేమ నిన్ను బలవంతం చేస్తుంటే, నీలో నిజంగా పరిశుద్ధాత్ముడు ఉంటే ఆ పరిశుద్ధాత్ముడు నిన్ను ఏం చేస్తా ప్రోత్సాహపరుస్తాడు. వెళ్ళు, సువార్త ప్రకటించు, దేవుని కొరకు బ్రతుకు, దేవుని కొరకు నిలబడు. నువ్వు ఎంతమంది ఎన్ని లక్షల మంది అయినప్పటికీ కూడా దేవుని ప్రేమను వ్యక్తం చేయడానికి నువ్వు సిగ్గుపడవు. దేవుని ప్రేమ కోసము నువ్వు ఏదైనా చేయగలుగుతావు. దేవుని ప్రేమ కోసము ధైర్య సాహస సాహసాలతో నిలబడగలుగుతావు. అటువంటి ప్రేమను మనము కలిగి ఉండాలి ప్రియులారా. భక్తులు కలిగిన ప్రేమను మనము అనుభవిస్తున్నాం, కానీ మనము ఆత్మీయ గుడ్డితనము కలిగి ఉంటున్నాం. ఆ విధంగా మనం ఉండటం మన ఆత్మీయ జీవితానికి ఏమాత్రము మేలుకరం కాదండి. దేవుని ప్రేమ మనల్ని బలవంతము చేస్తే మనము దేవుని కొరకు బ్రతకకుండా ఉండలేము, దేవుని సువార్తను ప్రకటించకుండా ఉండలేము. మనకి ఎన్ని శ్రమలు శోధనలు ఏమి కలిగినప్పటికీ, మన ప్రాణాలు పోతున్నప్పటికీ, ప్రభువా ఇదిగో స్టెఫను సమర్పించుకున్నాడు, ఇదిగో తండ్రి నా ఆత్మను నీ చేతికి అప్పగించుకుంటున్నాను. భక్తులందరూ సమర్పించుకున్నారు, నా మా ఆత్మలు మీ చేతికి అప్పగించుకుంటున్నాను. ఎందుకంటే దేవుని ప్రేమ వాళ్ళని బలవంతం చేస్తుంది. ఇదే నాన్న వాక్యం వింటున్న మిమ్మల్ని దేవుని ప్రేమ బలవంతం చేస్తుందా? బలవంతం చేస్తున్నట్లయితే మీరు అలా ఊరుకోరు ప్రియులారా. దేవుని ప్రేమ బలవంతం చేస్తున్నట్లయితే దేవుని కొరకు ఏదో ఒక కార్యము చేయాలి, దేవుని కొరకు ఏదో ఒక నన్ను పని చేయాలి, దేవుని కొరకు ఎంతో కొంతమంది ఆత్మలను రక్షించాలి, దేవుని కొరకు ఈ మతోన్మాదుల యొక్క వారి కోసం ప్రార్థన చేయాలి, వారి యొక్క వారి యొక్క ప్రశ్నలకు నేను జవాబు చెప్పాలి అని దేవుని వాక్యాన్ని బాగా చదువుతాం. దేవుని ప్రేమ బలవంతం చేస్తుంటే దేవుని మాటలను వాళ్ళకి ప్రకటిస్తాం. దేవుని ప్రేమ మనల్ని బలవంతం చేస్తుంటే అనేక ఆత్మలను అగ్ని అగ్నిలోండి లాగినట్లుగా కొందరినైనా దేవుని కొరకు సంపాదిస్తాం. దేవుని ప్రేమ బలవంతం చేయలేకపోతే నీలో దేవుని ఆత్మ లేదని నువ్వు గ్రహించాలి ప్రియులారా. మనలో పరిశుద్ధాత్ముడు నిజముగా ఉన్నట్లయితే మనము ఊరికనే కూర్చోమండి. రక్షించబడిన ప్రతి ఒక్కరము కూడా దేవుని కొరకు కష్టపడతాము, దేవుని కొరకు సువార్తను ప్రకటిస్తాము, దేవుని కొరకు ఆత్మల భారము కలిగి ఉంటాము, దేవుని పనిలో పాలిభాగస్తులుగా ఉంటాము, దేవుని కొరకు ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ దేవుని విడిచిపెట్టని వారంగా మనం ఉంటాం. అది దేవుని యొక్క ప్రేమ బలవంతం చేయడం అంటే. ఆ విధంగా బలవంతం చేసిన వారు క్రియల ద్వారా, వారి ప్రవర్తన ద్వారా దేవుని మహిమపరుస్తారు. ఇది దేవుని యొక్క ప్రేమను ఆ ప్రేమను బలవంతం చేయడం వల్ల దేవుని బిడ్డల్లో కలిగే క్రియ ప్రక్రియ ప్రియులారా. కాబట్టి ఇది నాన్న దేవుని ప్రేమ మన అందరినీ బలవంతం చేస్తుంది. కాబట్టి ఎవరూ నిర్లక్ష్యముగా ఉండకుండా ఈ చివరి దినాల్లో అయినా ఇప్పటి వరకు నువ్వు కూర్చొని ఉండవచ్చు, నీ ఇంట్లోనే భక్తి చేసుకొని ఉండవచ్చు, నీ భక్తి నాకు చాలు అనుకుని ఒక ఉద్దేశము ఆలోచనను కలిగి ఉండవచ్చు. కానీ ప్రియులారా, వాక్యం ఏంటన్నా ప్రియ బిడ్డ, ప్రియ సహోదరి సహోదరుడా, కానీ దేవుని ప్రేమ బలవంతం చేసింది. ఎందుకంటే దేవుని వాక్యం కనుమరుగయ్యే రోజులు రాబోతున్నాయి, దేవుని బిడ్డలు కనుమరుగయ్యే రోజులు రాబోతున్నాయి. ఇప్పుడు కూడా నిమ్మక నీరెత్తినట్లుగా నువ్వు కూర్చుంటే నువ్వు నీ జీవితం ముగిసిపోయిన తర్వాత నువ్వు చేసేది ఏమీ లేదు. దేవుని ప్రేమ కోసము, దేవుని కోసము నువ్వు చేయాలనుకున్నది ఈ కొద్దిపాటి జీవితంలోనే చేయాలి. అటువంటి చేసే మంచి ధైర్యాన్ని, నమ్మకాన్ని దేవుని కొరకు నిలబడే శక్తి సామర్థ్యాలను దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. అటువంటి ఆ నడిపింపు పరిశుద్ధాత్ముడు మనకు కలుగజేస్తాడు. కాబట్టి ఎన్నెన్ని విధాలుగా దేవుని ప్రేమ మనల్ని బలవంతం చేస్తుందో అన్ని విధాలుగా దేవుని కొరకు వాడబడి దేవుని కొరకు గొప్ప సాక్షులుగా, హతసాక్షులుగా, అవసరమైతే హతసాక్షులుగా కూడా మనము మారిపోయిన ఎడల దేవుని ఎదుట బలా నమ్మకమైన మంచి దాసులుగా అనిపించుకుంటాం ప్రియులారా. కాబట్టి దేవుని ప్రేమ నాటి భక్తులను అందరినీ బలవంతం చేసింది. వారు దేవుని కోసము వారు తమ జీవితాలనే త్యాగము చేశారు. తమకున్న ఆస్తిపాస్తులు, తమకు ఏది కూడా పెంటతో సమానంగా ఈ లోకంలో ఏది కూడా తమకు దేవుని కంటే ఎక్కువ కాదనుకున్నారు. తమ ప్రాణాలను కూడా దేవుని ప్రేమ ముందు బలాదూరు అనుకున్నారు. అందుకనే దేవుని కొరకు తమ ప్రాణాలను పణంగా పెట్టారు ప్రియులారా. ఇదే నాన్న దేవుని అంతగా ప్రేమిస్తున్నాము. పేతురు గారిని దేవుడు అడుగుతున్నాడు. పేతురు గారు దేవుడు ఎప్పుడైతే ఆయన ఆయన సిలువ వేసారో, ఆయన మరణించాడో, మళ్ళీ చేపలు పట్టడానికి వెళ్ళిపోయినప్పుడు పేతురు గారిని దేవుడు అడుగుతున్నాడు, పేతురు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అని మూడు సార్లు అడిగారు. ప్రేమిస్తున్నట్లయితే ఎందుకయ్యా మళ్ళీ చేపలు పట్టుకోనకు వెళ్తావు? నువ్వు నా గొర్రెల్ని కాయి, నా గొర్రెల్ని మేపు. ఎందుకంటే నువ్వు నిజంగా దేవుని ప్రేమను నిజంగా గుర్తెరిగినట్లయితే ఆ విధంగా నువ్వు నిర్లక్ష్యముగా ఉండవు, నీ పని బాటల్లో మునిగిపోవు, దేవుని కొరకు ఏదో ఒకటి చెయ్యాలనుకుంటావు ప్రియులారా. అది దేవుని యొక్క ప్రేమ బలవంతం చేయడం అంటే ఇదే నాన్న. దేవుని ప్రేమ ప్రతి ఒక్కరిని బలవంతం చేస్తుంది. కానీ అది గ్రహించి మనము దేవుని కొరకు ఏదైనా చేయగలిగే స్థితి. ఎందుకంటే పేతురు గారు వలలు పెట్టుకోవడానికి వెళ్ళిపోయాడు, మళ్ళీ చేపలను పట్టుకోవడానికి వెళ్ళిపోయాడు. కానీ దేవుని ప్రేమ ఆయన బలవంతం చేసింది. ఎప్పుడైతే దేవుడు తన సేవకుల్ని, తన యొక్క కా గొర్రెల్ని కాయమన్నాడో, తన దేవుని కొరకు తలక్రిందులుగా తన ప్రాణాన్ని సమర్పించాడు. ఇదే నాన్న, అటువంటి నిర్లక్ష్యంలో మనం ఉన్నట్లయితే ప్రియులారా, నిన్ను కూడా నన్ను కూడా దేవుని ప్రేమ బలవంతం చేస్తుంది. దేవుని ప్రేమ రుచి చూస్తున్నాము, రుచి చూసాము, అటువంటి ప్రేమను ఎలా మర్చిపోతున్నామండి? ఈ ప్రేమ మనకు ఎక్కడ దొరుకుతుంది ప్రియులారా? దేవుని ప్రేమ చాలా గొప్పదండి. మరణం అంతా బలవంతమైంది. ఆయన మనల్ని అంతగా ప్రేమించాడు, మరణం పెట్టేటంతగా ప్రేమించాడు. మనము ఈ జీవితం ఇచ్చిన దేవుని కొరకు ఏం చేస్తున్నాం? ఏదో ఒకటి చేసి మన జీవితాన్ని సార్థకం చేసుకుని దేవుని రాజ్యములో మనము ప్రవేశించాలంటే బలవంతం చేస్తున్న దేవుని ప్రేమ నిర్లక్ష్యం చేయకుండా దేవుని కొరకు నిలబడే నిలబడగలిగే వారిగా ప్రతి ఒక్క క్రైస్తవుడు ఉన్నట్లయితే అనేక మంది రక్షించబడతారు కదండి. అనేక మంది అగ్నిగుండం పాలు కాకుండా, ఆ నరకపు పాలు కాకుండా అనేక మంది తప్పించబడతారు కాదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా శ్రద్ధ కలిగి, బాధ్యత కలిగి, దేవుని ఎడల ప్రేమను కలిగి మనమందరకు దేవుని కొరకు నిలబడేవారుగా, దేవుని కొరకు బ్రతికేవారుగా, అవసరమైతే మన ప్రాణాలను దేవుని కొరకు సమర్పించి ఆత్మీయ ఎదుగుదల మనందరూ కలిగి ఉండాలని దేవుని పేట కోరుకుంటూ ఈ పరిశుద్ధ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించిన గాక. అందరికీ వందనాలు ప్రియులారా.